అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బొమ్మలాట, రచన ఆచంట శారదాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఎండ ముఖాన పడుతుంటే మెలకు వచ్చింది మంగమ్మకి. ఏంటిది ఇంత పొద్దు అయినా మెలకు రాలేదు, ఎలా ఆయన రిటైర్ అయితే నాను రిటైర్ అయ్యానేంటి అనుకుంది. తనకు రిటైర్ ఏంటి, బతికిన నాళ్ళు చేయాల్సిందే. బిడ్డ పాప ఉంటే వాళ్ళు పెద్దోళ్ళైతే కొడుకులు కోడళ్ళు పెద్దతనంలో ఆదుకుంటారు, పని బరువు తీరుతుంది. తనకేముంది, బిడ్డ పాప లేరు, ఆయన తను అంతేగా. ముప్పై ఏళ్ళు జవానుగా చేసి మరీ నిన్ననే రిటైర్ అయ్యాడు. ఇయాల్టి నుంచి ఆయనకి రెస్ట్, మరి ఇంకా ఆఫీస్కి వెళ్ళక్కర్లా. తనకేం తప్పుద్ది, ఇల్లు ఊడవాలి, గిన్నెలు తోమాలి, గుడ్డలు పెండాలి, గింజలు తేవాలి, కూడు వండాలి, పొద్దున్న సాయంత్రం ఈ గొడవ తప్పదు. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్ళకెళ్ళాలి. బిందె పట్టుకొని బావికాడ గంటలు గంటలు పడుంటే గాని చారెడు నీళ్లు దొరకవు. బావి చుట్టూ జనమే, పాతికిళ్ళకదొక్కటే బావి. కాసేపు బతిమలాడి, కాసేపు జగడం వేసి, కాసేపు కాచు కూర్చుంటే బిందెడు నీళ్లు బయటపడతాయి. ఆ నీళ్లు తెచ్చి ఇంటి పని చేసి అన్నం వండేసరికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. ఎంత వయసు వస్తే తనకు రెస్టు. అయినా ఇవాళ సంతోషంగానే ఉంది. ఆయన ఇంకా ఇంటి పట్టునే ఉంటాడు. ఇన్నాళ్ళకైనా కాస్త ఒకరితో ఒకరు మాట మంతి ఆడుకుంటూ కాలక్షేపం చేయొచ్చు. ఆలోచించుకుంటూ కళ్ళు నులుముకుంటూ లేచి పక్కకు చూసింది. పక్క మంచం మీద ఆయన లేడు. అదేటి, ఉద్యోగం ఉన్నప్పుడు ఏడైనా లేవడో, ఇవాళ ఇవాళ పెన్షన్ అయితే పెందలాడే లేచిపోయాడు అనుకుంది వింతగా. గదిలోంచి వరండాలోకి వచ్చింది. ఇక్కడ మారయ్య తదేక దీక్షగా ఏమిటో చేసుకుంటున్నాడు. వాడి గొడవేదో వాడిది, తిరిగైనా చూడలేదు. ఒక పెద్ద తాటాకు పళ్ళెం పెట్టుకున్నాడు. దాని నిండా పువ్వులు పోశాడు. ఒక పెద్ద కొయ్య బొమ్మకి పసుపు గుడ్డ చీరలా కట్టాడు. ముఖానికి పసుపు పూశాడు. నుదుటకు మీద కుంకుమ బొట్టు మెత్తుతున్నాడు. మంగమ్మకు నవ్వొచ్చింది. ఏందయ్యా పెద్దతనంలో బొమ్మలాటలు ఆడుకోవాలని బుద్ధేసిందేటి, పసివాడివైపోతున్నావు అంది. మారయ్య నవ్వలేదు. సీరియస్గా మొహం పెట్టి అన్నాడు, బొమ్మలాట కాదే, ఇది బొమ్మ కాదు, అమ్మవారు, కాత్యాయని అమ్మవారు. అందరి కోరికలు తీరుస్తూ ఉండటం తీరుస్తుంది, అడగడం తరువాయి. మరి నేను రిటైర్ అయ్యాను కదా, ఇక మనకు బొవ్వెవరు పెడతారే, ఎక్కడి నుంచి వస్తుందనుకున్నావు? మనకేం కొడుకులు లేరు కదా సంపాదించి పెట్టడానికి. ఆ గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు ఇప్పుడే వస్తాయనుకుంటున్నావా? అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో. ఆ కాగితాలు అక్కడికి ఇక్కడికి తిరిగి తిరిగి డబ్బులు మన చేతికి వచ్చేటప్పటికి బతికుంటామో కూడా లేదో తెలియదు. ఈలోగా బోబెట్ల గడవాలి. మంగమ్మ కాస్త విచారంగా మొహం పెట్టింది. మళ్ళా తరతరాలుగా వంట పట్టిన నిర్లిప్తతతో నమ్మకంతో అంది, అందరికీ బొవ్వెవరు పెడుతున్నారు? ఆ దేవుడే ఏదో ఒక దోవ చూపిస్తాడు, ఆయనే బొవ్వెడతాడు, ఏదో గడవకపోద్దా మారయ్య అన్నాడు. అవునే, దేవుడే దోవ చూపుతాడు. ఈ ఆట నుంచి ఈ బొమ్మే మనకు దేవుడు. పొద్దున్నే లేచి తీర్థానికి వెళ్ళే దోవలో కూసుంటే వచ్చే పోయే జనమంతా దండాలెడతారు. పైసా పరాకో ఎంతో కొంత వేస్తారు. సాయంకాలం దాకా కూసుంటే మనకు గడిసిపోద్ది. నువ్వు రావే, వచ్చే పోయే జనానికి అంతా అమ్మవారి మహిమ చెబుదు గాని మంగమ్మ అంది. మరి ఇంట్లో పనెట్లా, అదెవరు చేస్తారు? పర్వాలేదులేవే, మధ్యాహ్నం వచ్చి చేసుకుందు గాని నువ్వు వస్తే బాగుంటుంది, నేను ఊరికే కూర్చుంటాను, నువ్వు అందరికీ చెబుదువు గాని అన్నాడు మారయ్య. సరే, రేపటి నుంచి చూద్దాం, ఇవాళ రాలేను అంది మంగమ్మ బద్ధకంగా. కాసేపటికి మారయ్య తట్ట తీసుకుని తీర్థం వైపు వెళ్ళాడు. బిందె తీసుకుని మంగమ్మ నీళ్లకు వెళ్ళింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు మారయ్య ముఖం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. చూడవే, పూటకొక్క రూపాయి దొరికింది అన్నాడు. తట్టలో చిల్లర డబ్బులన్నీ గుప్పిట్లోకి తీసుకుంటూ మంగమ్మ సంతోషించింది. మర్నాడు తను వెళ్ళింది. చీకటితోనే భార్యాభర్త లేచి వెళ్ళి తీర్థానికి దగ్గరగా చెట్టు కింద బొమ్మను పెట్టుకుని కూర్చున్నారు. తీర్థానికి వెళ్ళే జనం దగ్గరకు వచ్చినప్పుడల్లా మారయ్య మంగమ్మను భుజంతో తట్టేవాడు. మొదట్లో మంగమ్మకి నోట మాట పెగల్లేదు. మారయ్య హెచ్చరిస్తున్నా బిత్తరపోయి చూస్తూ కూర్చునేది. క్రమంగా అలవాటైపోయింది. ఎవరైనా అటువైపు వస్తే గొంతు సవరించుకుని ప్రారంభించేది మాట్లాడటం. అమ్మా, అయ్యా, అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్ళండి. అమ్మవారు మహాతల్లి, సాక్షాత్తు కాత్యాయని. దండం పెట్టుకుని ఒక కాసే కాసేసుకుని వెళ్ళండి, మీకు మేలు జరుగుద్ది, మీరు కోరుకున్నవి జరిగి తీరుతాయి. మర్నాటికే మీకు దాఖలా కనిపిస్తుంది. అయ్యా, అమ్మా, ఒకసారి దయచేయండి. ఎవరైనా పరధ్యానంగా పొరపాటుగా ఈ బొమ్మ చూడకుండా వెళ్ళినా మంగమ్మ కేకలకు మళ్ళా వెనక్కొచ్చి పైసాయో పావలా వేసి వెళ్ళేవారు. మధ్యాహ్నం దాకా ఉండి మంగమ్మ ఇంటికి వెళ్ళేది. ఎండవేళొచ్చి భోజనం చేసి మారయ్య మళ్ళా వెళ్ళేవాడు. రోజు సాయంత్రానికి రెండు మూడు రూపాయలు పోగయ్యాయి. వ్యాపారం బాగా సాగుతోంది. ఒకరోజు పొద్దున్నే ఒక ఆసామొచ్చాడు. పొట్టిగా, లావుగా, గుండుగా, మరుగుజ్జులా ఉన్నాడు. కాస్త వయసు మళ్ళినట్టే ఉంది. దిగులుగా తీర్థానికి వెళ్తున్నవాడు మంగమ్మ కేకలు విని మళ్ళా వెనక్కొచ్చాడు. మంగమ్మ పనస పనప్ప చెప్పింది. అమ్మవారికి దండం పెట్టుకుంటే ఇక అడ్డే లేదు, అనుకున్నది అయితే రాల్సిందే అంది. ఆసామికి ఆ మాటలు చాలా నచ్చాయి. భక్తితో వంగి నమస్కారాలు చేశాడు. పావలా కాసు అరటిపండు పళ్ళెల్లో పడేశాడు. పెద్దగానే దండం పెట్టుకున్నాడు. అమ్మ, అనుకున్నవేవీ జరగటం లేదు. ఎన్నాళ్ళు చూసినా ఎక్కడా పిల్ల దొరకటం లేదు. ఈ జనముకి ఈ జన్మకి పెళ్ళయ్యే యోగం ఉందో లేదో. అమ్మ, ఈ ఊరు వచ్చాను మనువు కోసమే. ఈ పిల్లగలోళ్ళు ఒప్పుకొని ఈ మనువు కుదిరిందా సాయంత్రానికే వచ్చి రూపాయి బిళ్ళ సమర్పించుకుంటాను. తదేక దీక్షతో తదేక ధ్యానంతో ఆ ఆసామి దండం పెట్టుకున్నాడు. చుట్టుపక్కల అందరూ వింటున్నారని కూడా అనుకోలేదు. చాలాసేపు దండాలు పెట్టుకుని నమస్కారాలు చేసి వెళ్ళాడు. మారయ్య మంగమ్మ ముఖముఖాలు చూసుకున్నారు. తాము పచ్చగుడ్డ కట్టిన కొయ్య బొమ్మే కదా అది. సాయంత్రానికి ఆసామి మళ్ళా వచ్చాడు. మళ్ళా సాష్టాంగ నమస్కారాలు చేశాడు. అమ్మవారికి పళ్ళు పూలు రూపాయి బెళ్ళ సమర్పించుకున్నాడు. దండం పెట్టుకున్నాడు. అమ్మా, నీ దయ, ఈసారి ఈ పిల్ల కుదిరింది, నీ మహత్యం, నా ప్రార్థన వృధా పోలేదు. మారయ్యతోనూ ఇంకా అక్కడున్న వాళ్ళందరితోనూ చెప్పాడు. అమ్మవారు మంచి సత్యం, మంచి మహత్యం, అనుకున్నది అయి తీరాల్సిందే, దండాలెట్టకుంటే వృధా పోదు ఎట్టుకుంటే. ఈ మాటలు విని దూరాన పోతున్న వాళ్ళు కూడా దగ్గరగా వచ్చారు. అందరూ దండాలు పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి మారయ్య రామడి పెరిగింది. ఆ రోజు నుంచి కాత్యాయని అమ్మవారి మహత్యం వాడవాడలా వ్యాపించింది. ఆ వేళ సాయంత్రం ఇంటికెళ్ళాక మారయ్య మంగమ్మతో జరిగింది చెప్పాడు. ఆ ఆసామికి మనువు కుదిరిందట. మళ్ళా వచ్చాడు, రూపాయి బెళ్ళేశాడు. నిజంగా మన బొమ్మకు మంచి మహత్యమే ఉందేమోనే, ఇంతకీ మన అదృష్టం అన్నాడు. మంగమ్మ కాసేపు ఆలోచించింది. నిదానంగా అంది, ఎందుకు ఉండకూడదు? ఆవేళ గుళ్ళో సాములారు చెప్పారుగా, రాయి రప్ప చెట్టు చేమ అంతా భగవంతుడే, కానిదేమీ లేదని. మనకు నమ్మకం ఉంటే అంతా దేవుడే, అన్నీ ఆయనేగా, నమ్మితే ఏదైనా జరుగుద్ది. ఆ రాత్రి మంగమ్మ తాను మామూలుగా పూజ చేసుకునే వెంకటేశ్వరుని పటం ముందు కూర్చుండి ఆ పటం కేసి చూస్తూ ఉంది. ఆమె మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ఓయి భగవంతుడా, మనుషులందరినీ బొమ్మలుగా చేసి నీ ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటున్నావు. నిన్నొక బొమ్మగా చేసి మేము రోజు రోజు నీతో ఆడుకుంటున్నాం. ఈ ఆటకు అంతం ఎప్పుడు అని. మంగమ్మకు నీరసం నిద్ర వచ్చాయి. ఆ వేళ ఏదో యథాలాపంగా మొగుడుతో అంది, ఏం భయం, ఆ దేవుడే అన్నం పెడతాడు అని. విచిత్రంగా ఇప్పుడు ఆ దేవుడే తమకు బానిసై అన్నం పెడుతూ ఉన్నాడు. పచ్చగుడ్డ కట్టుకుంది కర్రబొమ్మ కాత్యాయన. అదండి, దేవుణ్ణే నమ్ముకున్నందుకు ఆమెకు మంచే జరిగింది. Thank you, thank you very much.